రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు జనసేన పార్టీ వార్డు గ్రామస్థాయి కమిటీలు ఏర్పాటు చేస్తున్నామని జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి రామ్ తెలియజేశారు గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో ఉన్న పవన్ కళ్యాణ్ నివాసంలో జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి రామ్ తాల్లూరి మీడియాతో మాట్లాడారు పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి నాలుగు రోజుల పాటు గ్రామాల వారిగా సమావేశం నిర్వహించి ప్రతి కార్యకర్తలతో స్వయంగా మాట్లాడి కమిటీలు ఏర్పాటు చేస్తామని తెలిపారు అది కార్యదర్శిగా ప్రధాన కార్యదర్శిగా అక్టోబర్ రెండున నేను బాధ్యతలు తీసుకున్నాను సో నేను ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మేము రాష్ట్ర వ్యాప్తంగా వార్డు లెవెల్ నుంచి కమిటీల నుంచి మండల లెవెల్ కమిటీల వరకు చేస్తున్నామండి ఆ కార్యక్రమాన్ని మొట్టమొదటిగా ఈ నియోజకవర్గంలో స్టార్ట్ చేయాలని చెప్పి ఇక్కడికి వచ్చాము సో పిఠాపురంలో ఈ రోజు నుంచి నెక్స్ట్ ఫైవ్ డేస్ వరకు మేము ఇక్కడే ఉండి మా టీం అంతా ఇక్కడే ఉండి వార్డు లెవెల్ కమిటీల నుంచి వార్డు బూత్ విలేజ్ మండల్ లెవెల్ కమిటీల వరకు ఆ ప్రక్రియ అంతా పూర్తి చేసుకుంటాము పూర్తి చేసుకొని వాళ్ళ మేము ఎవరెవరైతే ఇన్ఛార్జీలు ఎన్నుకున్నామో ఆ అందరికీ ఓట్ చేయించి వాళ్ళకి బాధ్యతలు అప్పగించి ఇక్కడి నుంచి వెళ్ళడం జరుగుతుంది సో ఇది ఎలా చేస్తున్నామంటే కంప్లీట్ గా ఇది డెమోక్రటిక్ వేలో చేస్తున్నామండి ఎలా అంటే ఇప్పుడు మండల అధ్యక్షులు బూత్ వాళ్ళని ఎన్నుకొని బూత్ వాళ్ళు విలేజ్ కమిటీలు అట్లా విలేజ్ బూత్ బూత్ వార్డులా కాకుండా మేము ప్రతి వార్డు నుంచి ఒక ఇరవై మంది ఒక ముప్పై మందిని తీసుకొని వాళ్ళ చేతిలో మీదుగా ఒక వార్డ్ ఇన్ఛార్జ్ని ఎన్నుకొని వీళ్ళందరూ కలిసి ఒక బూత్ ఇన్ఛార్జ్ ఎన్నుకొని వాళ్ళందరూ కలిసి ఒక విలేజ్ ఇన్ఛార్జి వాళ్ళొక మండల ఇన్ఛార్జి ఇలా ఎన్నుకోవటం వల్ల ఏంటంటే పార్టీలో ఎప్పటి నుంచో రెండు వేల పద్నాలుగు నుంచి హార్డ్ వర్క్ చేస్తూ కష్టపడుతూ ఉన్న వాళ్ళందరికీ కూడా మా అధ్యక్షులు వారు వాళ్ళకి సరైన బాధ్యత అప్పగించాలి అని చెప్పి స్టార్ట్ చేస్తున్నది ఏంటి ఇది సో వాళ్ళకి ఇన్ని సంవత్సరాలు బట్టి చేసినందుకు వారికి ఒక బాధ్యత అప్పగిస్తూ దాని ద్వారా వాళ్ళకి ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి వాళ్ళకి చూపిస్తూ ఎలా ఇంకా లీడర్ గా వాళ్ళు పైకి రావాలి సేనతో సేనాని కానీ లేకపోతే నెంబర్ టు లీడర్ గాని ఈ కార్యక్రమాల్లో మా అధ్యక్షులు గారు చెప్పేది ఏంటంటే ఒక మెంబర్ నుంచి సామాన్య కార్యకర్త నుంచి లీడర్ గా ఎలా ఎదగాలి ఎదగ దానికోసం మేము వాళ్ళకి ఇస్తున్న ఛాన్స్ ఇది సో ఈ నాలుగు రోజులు ఇదే కార్యక్రమం జరుగుతుంది ఈ కార్యక్రమం పూర్తి చేసిన తర్వాత మేము ఆల్మోస్ట్ ఒక తొమ్మిది వందల మంది తొమ్మిది మంది నాయకులు అవుతారు ఈ నాయకులందరి చేత ఓత్ కార్యక్రమం ఉంటుంది ఓత్ కార్యక్రమం ఉండి వాళ్ళకి కావాల్సిన బాధ్యతలు అప్పగించి ఏంటంటే ఇప్పుడు ఒక వార్డులో ఏదన్నా ఒక ఇష్యూ ఉంది సమస్య ఉందన్నప్పుడు ఆ వార్డు ఇన్ఛార్జ్ చేతుల మీద కానీ ఆ సమస్య తీసుకొని అతని చేతుల మీదే ఆ దానికి సమస్యకి సమాధానం చూపిస్తే అతనికి ఆ వార్డులో ఇంపార్టెన్స్ వస్తుంది లీడర్షిప్ క్వాలిటీస్ వస్తాయి సో ఇదే విధంగా ప్రతి ఒక్కరిని స్ట్రాంగ్ చేసుకొని మాది ఇది గ్రౌండ్ లెవెల్లో మా ని చాలా స్ట్రాంగ్ చేసుకోవాలని ముఖ్య ఉద్దేశంతోనే ఇదంతా స్టార్ట్ అయిందండి ఈ ప్రక్రియ శుక్రవారంతో పూర్తవుతుంది సో ఈ లోకల్లో ఉన్న లీడర్స్ అందరినీ మీట్ అవుతున్నాము ప్లస్ కార్యకర్తలందరినీ మీట్ అవుతున్నాము ఈ ప్రక్రియ శుక్రవారం పూర్తి చేసుకుని అధ్యక్షుల వారికి ఈ రిపోర్ట్స్ అన్ని సబ్మిట్ చేస్తాం మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి